రాను నేను. ఆ ముంబైకి రాదంట, నేను ఎప్పుడు పిలిచాను?
బా.
నేను కూడా రాను, నేను గోవాకే వస్తాను. పోదామా?
నువ్వు గోవాకు పో, నేను సిరియాకు పోతా.
సరే, ఈ సాంగ్ ప్లే చేయండి.
మూమెంట్.
బుల్లెట్ బండి కూడా కావాలా? ఆహా.
బుల్లెట్, పల్సర్ అన్ని తెద్దాం.
ఓకే, అక్కడ అక్క వాళ్ళని చూడండి, వాళ్ళు సపోర్ట్ చేస్తారు, చూస్తూ చేసేయండి. ఓకే, ముందుకు వచ్చేయండి.
మేడం, ఆ ఫ్యాన్ కాడ పెట్టేస్తే తుఫాను, గాలి, వాన అన్నీ వచ్చినట్టు. రైట్. పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తె గారి కోసం ఈ చిన్నారులు సమర్పిస్తున్న ఒక చక్కటి డాన్స్ పర్ఫార్మెన్స్, రాను బొంబాయికి రా. Start the music, please.
ఇక్కడ మా పిల్లలు, అలాగే మా తమ్ముడు పిల్లలు, అలాగే మా పెద్ద మామయ్య వాళ్ళ పిల్లలు అనమాట. మొత్తం 6 మంది అమ్మాయిలు. ఇది వచ్చేసి ఒక పెళ్లి ఈవెంట్లో డాన్స్ చేస్తున్నారు. ఈ షార్ట్ వీడియోస్ నేను అప్పుడే పోస్ట్ చేసేసాను, కానీ నాకు ఫుల్ వీడియో పోస్ట్ చేయడానికి అవ్వలేదనమాట. నేను వీడియోస్ కూడా తక్కువే తీశాను, ఓన్లీ వీళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు ఇవి మాత్రమే తీశాను అనమాట. పిల్లలు మాత్రమే తీశాను, అంత గ్యాంగ్ని. చాలా బాగా ఎంజాయ్ చేశారు అండ్ వాళ్ళు కూడా బాగా ఎంకరేజ్ చేశారు. మా పెద్దమ్మాయి మాత్రమే కాస్త ఎక్కువ మంది ఉండేసరికి కాస్త అది సిగ్గనిపించిందో ఏమో సరిగా చేయలేదనమాట. లేకపోతే చాలా బాగా చేస్తారు మా పిల్లలిద్దరూ కూడా. ఎక్కువ మందిని చూసేసరికి వాళ్ళు అలా సరిగా చేయలేకపోయారనమాట. కానీ ఆ డ్యాన్స్ ట్రూప్ వాళ్ళు మాత్రం మస్తు ఎంకరేజ్ చేశారు పిల్లల్ని. చాలా బాగా ఆట పట్టించారు. అండ్ ఇక్కడ వాళ్ళ ఎదురుగా ఆల్రెడీ డ్యాన్స్ చేస్తున్నారు. వాళ్ళని చూసి వీళ్ళు స్టెప్స్ వేస్తున్నారనమాట. మా చిన్న కోడలైతే అసలు స్టేజ్ని దద్దరిల్లిచ్చింది. వీళ్ళతో సంబంధం లేకుండా ఆమె మాత్రమే యాష్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి మా చిన్న కోడలు. తను మాత్రమే ఫుల్ తనకు నచ్చిన స్టెప్స్ వేసేస్తుంది అనమాట. చాలా బాగా చేస్తుంది, చాలా బాగా మాట్లాడుతుంది తను. పిల్లలందరూ కూడా సూపర్ అనమాట. సో వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత, అదే పెళ్ళి అంతా అయిపోయిన తర్వాత 2 డేస్ ఉన్నాం అనమాట. First day and second day. కానీ నేను ఓన్లీ ఇక్కడ కచేరీ పెట్టింది అండ్ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఇవి మాత్రమే షూట్ చేశాను. చాలా బాగా జరిగింది పెళ్ళి అయితే. లాస్ట్లో ఇక బయలుదేరిపోయామన్నమాట. మా పిల్లలైతే హ్యాపీగా ఇక అలసిపోయి పడుకుండిపోయారు. లాస్ట్లో క్లిప్ యాడ్ చేస్తాను చూడండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.